హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో anapa ginjala masala curry ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. మసాలా కర్రీ అన్నాను కాబట్టి పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనుకుంటారేమో, అలా ఏం లేదు. చాలా అంటే చాలా సింపుల్ వేలో వంట రాని వాళ్ళు కూడా సూపర్ టేస్ట్తో అన్నం, చపాతీ, దోశ లాంటి వాటిలోకి కాంబినేషన్గా ఈ కర్రీ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ అనప గింజల్ని ఈ విధంగా రిమూవ్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎలాగో అనప గింజల సీజనే కాబట్టి ఇవి చాలా బాగా దొరుకుతాయి. ఇవి హెల్త్కి ఎంతో మంచిదండి. కాబట్టి ఈ రెసిపీని మీరు ఒక్కసారైనా ట్రై చేసేయండి. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి ఒక అర ఇంచు అల్లం ముక్క, ఒక సగం వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని పొట్టు తీసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, ఒక మీడియం సైజ్ టొమాటోని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని వీటన్నిటిని మిక్సీలో మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నట్లయితే సరిపోతుంది. తరువాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త లైట్గా వేడైన తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉద్దిపప్పు వేసేసి వీటన్నిటిని చక్కగా చిట్టుపట్లాడి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తరువాత ఒక పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు రెమ్మలు, సన్న సన్న ముక్కలుగా తరిగిన ఒక సగం ఉల్లిపాయను యాడ్ చేసేసి చక్కగా ఉల్లిపాయలు అయితే కాస్త సైజ్ రెడ్యూస్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ రాళ్ళు ప్యాక్ చేసుకుంటున్నానండి. అలాగే ముందుగా మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి అన్నీ కలిపిన పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసేసుకుని వాటిలోని పచ్చివాసన పోయి కాస్త మనం యాడ్ చేసిన ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తరువాత మీడియం సైజ్ ఉల్లగడ్డల్ని ఒక రెండు లేదా పెద్ద సైజ్ది ఒకటి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే అనప గింజలన్నింటినీ యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు కొంచెం కొత్తిమీర వేసేసి అన్నిటినీ ఒకసారి కలిపేసుకోవాలండి. ఇందులో మనం పొటాటో యాడ్ చేసుకోవడం అనేది కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. నార్మల్గా అనప గింజలు కూర చేసినప్పుడు మనం ఖచ్చితంగా ఇలా ఉల్లగడ్డను యాడ్ చేస్తూ ఉంటాము. మరి ఎక్కువగా కూడా యాడ్ చేసుకోకూడదండి. కాస్త అనప గింజల క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, ఉల్లగడ్డల క్వాంటిటీ తక్కువ ఉండాలి. వీటన్నిటిని మనం ఒకసారి కలిపేసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని మిక్సీ జార్ కడిగి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసి వీటిని ఒకటి లేదా రెండు నిమిషాల వరకు అలా లైట్గా ఉడకనివ్వాలి. ఈ టైంలోనే మనము కారానికి సరిపడా కారం పొడి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటి పావు టేబుల్ స్పూన్ కారం పొడిని యాడ్ చేసి కలుపుకుంటున్నాను. నేను ఇక్కడ యాడ్ చేసిన కారం పొడి వచ్చి ధనియాల పొడి కలిపిన కారం పొడి అండి. కాబట్టి నేను సపరేట్గా ధనియాల పొడి గురించి చెప్పడం లేదు. మీరు నార్మల్ ఓన్లీ కారం పొడి కనుక యాడ్ చేసేటట్టుంటే ఒక టేబుల్ స్పూన్ కారం పొడికి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి కలిపి మనం యాడ్ చేసిన ఒక టీ గ్లాస్ అంత వాటర్ అనేది ఎవాపరేట్ అయ్యి ఈ విధంగా వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టీ గ్లాసులంతా వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మన కర్రీ ఎంత కన్సిస్టెన్సీలో కావాలనుకుంటామో అంత వాటర్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి.
మరి అనపగింజల కూర చేసుకునేటప్పుడు ఎక్కువ లిక్విడ్గా ఉన్నట్టయితే కూడా కూర టేస్టీగా ఉండదండి. కాబట్టి కాస్త థిక్గా వచ్చేంత విధంగా మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత కుక్కర్ని క్లోజ్ చేసి జస్ట్ ఒక్క విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పైన కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత ప్రెషర్ కాస్త అణగనిచ్చి ఓపెన్ చేసేసుకుని ఈ కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ విధంగా కాస్త లిక్విడ్గానే ఉండాలి. గింజలైతే జస్ట్ ఒక్క విజిల్కే బాగా ఉడికిపోతాయండి. ఇలా మనం ఒక గింజ చూసి ప్రెస్ చేసి చూసేసుకోవాలి. తరువాత స్టవ్ని మళ్ళీ ఆన్ చేసుకుని ఇందులోకి నేను ఒక చిన్న నిమ్మపండు సైజ్ కంటే కూడా కాస్త తక్కువ చింతపండుని నానబెట్టి ఆ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మనం చింతపండు వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకి ఎంత కన్సిస్టెన్సీలోకి అయితే కర్రీ కావాలనుకుంటామో అంత వచ్చేంత వరకు ఉడికించుకుని ఫైనల్గా కాస్త కొత్తిమీర పైన యాడ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్ వేలో anapa ginjala masala curry అయితే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది మీరు దోశ, చపాతి, పూరి లేదా అన్నంలోకి తిని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చేయడానికైతే మనకు జస్ట్ ఒక పది నిమిషాలు టైం పడుతుంది అంతే. సో మీరు ఈ టేస్టీ కర్రీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.